ప్రభు నామకు స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం, స్తోత్రం నాయన. ఈ దినం మాకు అనుగ్రహించినందుకు వందనాలయ్యా. ఈ దినం నాయన ప్రభ, మీ సన్నిధి మీ సహాయం మాకు అనుగ్రహించండి. ఈ దినం నాయన ప్రభ, మీరు మాతో ఉంటూ మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. వాక్యం ద్వారా మాతో మాట్లాడి బలపరిచి పోషించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త 9వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందామండి. ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుని ఉండగా ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దను ఆయన శిష్యుల యొద్దను కూర్చుండిరి. ఈ వాక్య ప్రకారము మనం చూసినట్లయితే 9-10 ప్రకారం మనం చూస్తే యేసు ప్రభువారు పాపులతో కలిసి భోజనం చేయటం గూర్చి పరిసయ్యులు మరి ఆయన శిష్యులను ప్రశ్నించినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఆయా శిష్యులను ప్రశ్నిస్తూ యేసు ప్రభు ఆరోగ్యంగా ఉన్నవారికి వైద్యుడు అక్కర్లేదని ప్రభు సమాధానం ఇవ్వటము, రోగులకే అవసరమని ఇక్కడ ప్రభువారు సమాధానమిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. నేను నీతిమంతులను పిలువరాలేదు, పాపులనే పిలువ వచ్చానని ప్రభు చెప్పటము ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆయన తన్ను తాను దైవిక వైద్యునిగా పరిచయం చేసుకుంటున్నట్లుగా మనం చూడవచ్చు. అంతేకాదండి, పాపులైన వారిని రక్షించటానికి వచ్చానని, ఆరోగ్యంగా ఉన్నవారి కొరకు అంటే ఆరోగ్యంగా ఉన్నవారి కొరకు కాదు అని ఇక్కడ ప్రభువారు చెప్తూ ఉన్నారు. అసలు ఈ సందర్భం ఏంటి అని మనం చూస్తే మత్తయి సువార్త 9వ అధ్యాయం 9 నుంచి 13 మధ్యలో జరుగుతున్న ఈ సందర్భాన్ని మనం చూసినట్లయితే మత్తయి అనే సుంకరి అక్కడ మనకు కనపడుతూ ఉంటాడండి. ఇతడు సుంకరి అనగా మరి పన్ను వసూలు చేసేవాడు అనమాట. యూదుడై ఉండి పన్ను వసూలు చేసి రోమా చక్రవర్తికి పన్నుని ఇచ్చేవారు. అందుకనే ఈ యొక్క పన్నులు వసూలు చేసేవారిని పాపాత్ములుగా, దుర్మార్గులుగా, అన్యాయస్తులుగా. ఎందుకంటే వీరేం చేసేవారంటే 10 రూపాయలు ట్యాక్స్ ఉంటే 40 రూపాయలు, 50 రూపాయలు వసూలు చేసేవారు. 10 రూపాయలే గవర్నమెంట్కి కట్టేవారు. ఉన్న 40 రూపాయలు వారు వారు స్వాధీనం చేసుకునేవారు. కాబట్టి వీళ్ళని అన్యాయస్తులు అని పిలిచేవారు అనమాట. వీరితో ఎవరు కూడా చక్కగా ఉండేవారు కాదు. యూదులు ఎవరు యూదుడైనప్పటికీ అతడు చేసేది అన్యాయం కనుక అందరూ అతన్ని దూరం పెట్టేవారు అనమాట. అలాగూ కఠినంగా ఉండేవారు అనమాట వీళ్ళు. అందుకని అలాగూ ఉండటాన్ని బట్టి అతన్ని పాపిగా లెక్కల్లో వేసినట్లు మనం చూస్తున్నాం. అయితే యేసు ప్రభు వారిని అనుసరించటం ఎప్పుడైతే ప్రారంభించాడో అప్పుడు ప్రభు అతని ఇంటికి వెళ్ళి అతనితో సహా మరి పాపులు సుంకర్లతో కలిసి భోజనం చేయటము అంతా చూసి మాట్లాడుతున్నట్లుగా ప్రజలు పరిసయ్యులు మాట్లాడుతున్నట్లుగా ఇక్కడ లేఖనంలో మనం చూస్తాం. అయితే మరి యూదులు మత నాయకులైన వారు పరిచయులు ఉంటారు, అంటే నాయకులుగా ఉంటారు వీరు యూదుల్లో. వీరు ప్రభు యొక్క శిష్యుల దగ్గరికి వచ్చి, మీ బోధకుడు పాపులతో కలవడాన్ని మేము చూసాము అని శిష్యులను అడుగుతున్నారు అనమాట. అప్పుడు మరి శిష్యులను ప్రశ్నించినప్పుడు శిష్యులు చెప్తున్న సమాధానం ఏంటంటే, యూదుల సంప్రదాయం ప్రకారం అసలు ఎందుకు మరి ఆ పరిసయ్యులు అలాగ అడుగుతున్నారు అని మనం చూస్తే, యూదులకు ఒక సంప్రదాయం ఉంది. ఆ సంప్రదాయం ఏంటంటే పాపులతో కలిసి భోజనం చేయటం కానీ వారితో కలిసి ఉండటం కానీ చేయకూడదనమాట. వారికి అది ఎంత మాత్రమో కూడా ఇష్టం ఉండదు. అందుని బట్టి వారు అడుగుతున్నారు శిష్యుల్ని, మీ నాయకుడేంటి పాపులతోనూ సుంకర్లతో కలిసి భోజనం చేస్తున్నాడేంటి అని అడుగుతున్నప్పుడు మరి ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. వారి పాపాల్లో పాలు పంచుకోవటమే అని యూదుల యొక్క మరి వారి యొక్క ఆలోచన అన్నమాట. ఈ పాపులతోటి సుంకర్లతోటి భోజనం చేస్తే వాళ్ళు చేసే పాపంలో యేసు ప్రభు వారు కూడా పాలు పంచుకుంటున్నట్లుగా భావించారు వారు. అందుకనే శిష్యులను అడుగుతూ ఉన్నారు. అయితే యేసు ప్రభు వారు సమాధానం ఇవ్వటం ఇక్కడ మనం చూసాం కదండి. ఆరోగ్యంగా ఉన్న వారికి వైద్యుడు అక్కర్లేదని, రోగులకే మరి వైద్యుడు అవసరమని. ఆరోగ్యంగా ఉన్నవారంటే ఇక్కడ మనం చూస్తే నీతిమంతులుగా వారిని వారు భావించుకునేవారు. అయితే ఎప్పుడు కూడా యూదుల్లో పరిసయ్యులు అనేవారు మేము నీతిమంతులము అని లెక్కేసుకునేవారు అనమాట. వారి గురించి చెప్తున్నట్లుగా చూస్తున్నాం. రోగులు అంటే ఇక్కడ పాపాత్ములు, తమ పాపాలను గుర్తించిన వారు అని మనం ఇక్కడ చూడవచ్చు.
అలాంటి వారికే రక్షణ అవసరమని ఇక్కడ ప్రభువారు చెప్తున్నట్లుగా చూస్తున్నాను. నేను నీతిమంతులను పిలువరాలేదు కానీ పాపులను పిలువవచ్చాను. యేసు ప్రభువారు వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చెను అని లేఖనం చెబుతూ ఉంది. అంతేకాదండి, నశించిన దానిని వెతికి రక్షించుటకు ప్రభు వచ్చినని మనం వాక్యంలో చూస్తున్నాం. ఇలాంటి వారి కొరకు ప్రభు ఈ లోకానికి వచ్చి వారిలో పశ్చాత్తాపము, మారు మనసు కలుగజేసి ఆయన ఏం చేస్తాడంటే అండి, ఆయన మనల్ని అందరినీ ఆయన రాజ్యానికి తీసుకువెళ్తాడనమాట. అది పొందుకోవాలంటే మరి ఆయన రాజ్యాన్ని మనం పొందుకోవాలంటే ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన దయ, రక్షణ మరి మనకు అవసరం. అందుకే దానిని అందించటానికే, రక్షణను అందించటానికే ఆయన ఈ లోకానికి వచ్చారు. అంతేగాని శిక్షించటానికి ఆయన ఈ లోకానికి రాలేదు. మొదటిసారి వచ్చినప్పుడు ఆయన అందరినీ రక్షించటానికి, అందరి కొరకు ఆయన బలి అయిపోయినట్లుగా చూస్తున్నాం. ఒక గొర్రె పిల్లను వధించినట్లుగా ప్రభు వారిని సిలువలో, శాపగ్రస్తమైన సిలువలో మరియు ఆయన్ని మరి మరణానికి అప్పగించినట్లు మనము వాక్య భాగంలో చూస్తాం. యేసు ప్రభు వారు రక్షకుడు. ఎందుకు? లోకానంతటిని, లోకంలో ఉన్న వారిని అందరిని రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. ఆయన రావటము, మానవాళి ఎంత పాపాన్ని, అందరి పాపాలను ఆయన మీద వేసుకోవటము, అందరి కొరకు ఆయన పాపంగా చేయబడటము, అంతేకాకుండా ఆయన శాపగ్రస్తమైన సిలువలో వేలాడటము, ఆయన శరీరంలోని రక్తమునంతటిని కూడా చిందించటము, రక్తం చిందించిన తర్వాత ఆయన మరణించటము, మరణించి సమాధి చేయబడటం, తిరిగి మూడో దినాన్ని లేవటం అనేది ఆయన కార్యం చేశారు. అలాగూ మనల్ని కూడా పాప విషయంలో మనము చనిపోయి మరి నూతనంగా మారు మనసు పొంది నూతనంగా ఆయనలో మనం ఎదగాలని ఆయన కోరుతున్నాడు. ఆయన విమోచన మనకు కలిగించాడు కనుక ఈ సత్యాన్ని గ్రహించి ఆయనను మనం వెంబడించాలి. అలా వెంబడించినప్పుడు మనం ప్రభు రాజ్యంలో ఉంటామని దేవుని వాక్యం తెలియజేస్తుంది. చిన్న కథ చెప్పుకుందామండి. మరి ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు అన్యాయంగా అందరి దగ్గర డబ్బులు వసూలు చేసేవాడు అనమాట. ఒక దినాన్ని ప్రభు వస్తున్నారని విని మరి అతను ప్రభువుని చూడటానికి ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అప్పుడు ప్రభు వారికి ఆ చెట్టు ఎక్కిన వాడిని డైరెక్ట్గా వెళ్ళి, నువ్వు కిందకు దిగిరా అయ్యా, నేను నీ ఇంటికి రావాల్సి ఉన్నది అని ప్రభు అన్నారు. వెంటనే త్వర త్వరగా దిగేసి ఆ వ్యక్తి తన ఇంటికి చేర్చుకున్నాడు. అంతేకాదు, దారి మధ్యలో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. అయ్యా, నేను ఎవరి దగ్గరైనా అన్యాయంగా తీసుకుంటే వారికి నాలుగింతలు ఇస్తాను, నా ఆస్తిలో సగము పేదలకు పంచుతాను అని తను ప్రభు అడగకుండానే తనలో ఉన్న లోపాలను చెప్పుకుంటూ వాటిని విడిచిపెట్టడానికి ఆ వ్యక్తి చాలా ప్రయత్నం చేశాడు.
ప్రయత్నం చేయటమే కాదు కానీ చెప్పినట్లుగా చేశాడు. ప్రభు అతనితో పాటు మరి అతని ఇంటికి వెళ్ళి అతనితో కలిసి భోజనం చేశాడు. నిజంగా మరి ఎంత గొప్ప మారు మనసు అనేది కలిగిందో ఈ యొక్క వ్యక్తిని చూస్తే మనకు తెలుస్తుంది. మనం కూడా ప్రభువును మన హృదయంలోనికి పిలుచుకుంటే మనలో కూడా మంచి మారు మనసు అనేది కలుగుతుంది. అలా కలగటానికి మనం సిద్ధపడి ప్రభువుని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం స్తోత్రమునైనా. ఎంత ఘోర పాపినైనా సరే క్షమించి నాయన హక్కును చేర్చుకునే తండ్రిగా మీరు మాకున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్.